మా మేనల్లుడు సాయి పవన్ గృహప్రవేశం. చెల్లెలు ప్రియాంక పాలు పొంగిస్తుంది. ఈమె ప్రియాంక అత్తమ్మ. కరెక్టే, అమ్మ కన్నా చాలా బాగా చూసుకుంటారు. చెప్పాలంటే పూజలు బాగా చేసే మోడ్రన్ మహాలక్ష్మి. మూఢనమ్మకాలు ఉండవు, సమయానికి తగ్గట్టు అన్నింట్లోనూ సర్దుకుపోవాలంటారు. కోడలు కష్టపడితే ఇష్టపడరు. చూడండి కోడలికి ఎలా సాయం చేస్తున్నారు. ఆ పాలు పొంగించడానికి మేనమామలు, ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, చార్టెడ్ అకౌంట్స్ మంచి మంచి జాబులు చేస్తున్నారు. వీళ్ళందరూ తొక్కల్లో పడి ఏరుకొచ్చారు ఎండు పొలలో. మేనమామలు ఒకరి తర్వాత ఒకరు పొయ్యి మండడానికి సహాయం చేసి మంచి పరమాన్నం తయారు చేశారు. ఇలా గృహప్రవేశమైన ఇంట్లో ఆడపడుచు దేవుని దగ్గర దీపం పెట్టి పాలు పొంగిస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయని అంటారు. ముందు ఆ గ్యాస్ కట్టపై ఇసుక పోసి కొత్త ఇటుకలు పొయ్యిలా పేర్చి పసుపు బొట్టు పెట్టి సమిదలు వేసి కర్పూరంతో వెలిగిస్తారు. ఇటువైపు పొయ్యి మీద అణువులు ఉడికిస్తారు. వచ్చిన వారందరికీ ప్రసాదంతో పాటు పెడతారు.
సమిధులు కాకుండా వెనకాల అమ్మ మళ్ళీ రే అన్నయ్యకి హోమానికి తక్కువ వస్తాయి. అవి మండకపోతే అప్పుడు చూద్దాం.
ఆయన అవసరం అయితే ఉపయోగించుకుంటాం.
మన అవసరం మనకా అస్సలు.
తగ్గేదేలే.
ఉమ్.